Hi friends, welcome back to mini vlog. So ఈ రోజు మేము వచ్చేసి అజ్మీర్లో ఉన్న టెంపుల్కి అయితే వచ్చేసాము. ఈ టెంపుల్ పేరు వచ్చేసి నరేలి జైన్ టెంపుల్ అనేసి కూడా అంటారు. అండ్ అచ్చ తెలుగులో అయితే జ్ఞానోదయ తీర్థక్షేత్రం అని కూడా పిలుస్తారు. ఈ టెంపుల్ కి ఇంకా వచ్చేసి కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. సో మాకు తెలియక అయితే వచ్చేసాము.
చూ
చూడడానికి అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంది అండ్ చాలా ప్రశాంతంగా కూడా ఉంది. చాలా పెద్ద టెంపుల్. మన గేట్ దగ్గర నుంచి వచ్చేసి టెంపుల్ వరకు ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ లెంత్ ఉంటుంది. సో చాలా పెద్ద టెంపుల్, చాలా బాగుంటుంది కూడా. ఈ టెంపుల్ వచ్చేసి త్రీ ఫ్లోర్స్ ఉంటుంది. సో సెకండ్ ఫ్లోర్ లో అయితే దేవుడు అయితే ఉంటాడు. ఈ టెంపుల్ కూడా బుద్ధేశ్వర టెంపుల్.
మేలే.
విజిట్ చేసిన ప్లేసెస్ లో ఎక్కువ బుద్ధేశ్వర టెంపుల్సే విజిట్ చేసాము. సో మేము ఎక్కడికి వెళ్ళినా సరే బుద్ధేశ్వర టెంపుల్ అయితే మాత్రం కంపల్సరీ కనిపిస్తుంది. చూస్తున్నారు కదా ఎంత దూరంగా ఉందో. గేట్ వచ్చేసి అక్కడ ఉంది, టెంపుల్ వచ్చేసి ఇక్కడ ఉంది. చాలా లెంత్ అండ్ చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది. ఈ బుద్ధేశ్వర టెంపుల్కి వస్తే ఎందుకో మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది నాకైతే మాత్రం. నెక్స్ట్ అయితే గుడి అయితే పూర్తయిన తర్వాత అయితే మళ్ళీ వస్తాం. వీడియోస్ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.